నంద్యాల జిల్లా డోన్ మండలం వలసల గ్రామంలో తెలుగుదేశం పార్టీ చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జోరుగా కొనసాగింది. ఈ కార్యక్రమాన్ని TDP రాష్ట్ర కార్యదర్శి, వాల్మీకి బోయ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ వలసల రామకృష్ణ సమర్థవంతంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లి పార్టీ పాలనలో అమలవుతున్న పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. వారి నిత్య జీవితాల్లో ఈ పథకాల ప్రభావాన్ని తెలుసుకునేందుకు వారి అభిప్రాయాలను కూడా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వలసల రామకృష్ణ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు కేవలం ఓ సంవత్సర కాలంలోనే నెరవేర్చేందుకు నిరంతరం శ్రమిస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం సహకారంతో ప్రజల అవసరాలకు అనుగుణంగా పథకాలు తీసుకొచ్చి ప్రతి వర్గానికి మేలు జరిగేలా పాలన సాగిస్తున్నారని పేర్కొన్నారు. అలాగే పునర్నిర్మాణ దిశగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ తిరిగి ప్రజల గుండెల్లో సుస్థిరమైన స్థానం సంపాదిస్తున్నారని ప్రజల అభిప్రాయాలను ఈ సందర్భంగా వెల్లడించారు.
తొలి అడుగు కార్యక్రమాన్ని ఈరోజు వలసల గ్రామంలో మా జాతీయ పార్టీ అధ్యక్షులు, ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి ఆదేశాల మేరకు, మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, మా నియోజకవర్గం ఎమ్మెల్యే Kotla Surya Prakash Reddy గారి ఆదేశాల మేరకు ఈరోజు వలసల గ్రామంలో 202 బూత్ ఆధ్వర్యంలో, బూత్ కన్వీనర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడే చూస్తున్నాం మేము మా నాయకుని పరిపాలనను గురించి, మా ప్రభుత్వ పరిపాలనను గురించి, Chandrababu Naidu గారి పరిపాలనను గురించి ఇంటింటి దగ్గర అడుక్కుంటూ వస్తున్నాం ప్రజలను. అందరూ కూడా సుపరిపాలన, మంచి పరిపాలన, మాకు అన్ని మంచి చేస్తున్నాడు Chandrababu Naidu గారని అందరూ సంతోషంగా చెప్తున్నారు. కాబట్టే సుపరిపాలన అని మా నాయకుడు Chandrababu Naidu గారు చెప్పడం జరిగింది. ఇది ప్రజల నుంచి వచ్చిన మాట. ప్రజలందరూ ఈ పరిపాలనను దీవిస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని దీవిస్తున్నారు, ఈ ప్రభుత్వం చేసే మంచి పనులను కొనియాడుతున్నారు. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఏవైతే ఆ రోజు ఎన్నికల ముందర మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ప్రజలకు హామీలు ఇచ్చినారో అవన్నీ ఒక్కొక్కటిగా చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న విషయాన్ని ఈరోజు మేము ఇంటింటి దగ్గరికి పోతే అవన్నీ కూడా ప్రజలు తెలియజేయడం జరుగుతుంది. అందువల్లనే మా పరిపాలన గురించి మేము చాలా మరి గొప్పగా చెప్పుకుంటున్నాం. ప్రజల్లో మేము ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం. మా పరిపాలన ప్రజల కోసం ఉన్న పరిపాలన, ప్రజల కోసమే మా నాయకుడు Chandrababu Naidu గారు పరిపాలన చేస్తున్నాడనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మీకు తెలుసు, ఈ సుపరిపాలన సంవత్సరం రోజులు అయిపోయింది. సంవత్సరం రోజులు పాలనలో అనేక కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను Chandrababu Naidu గారు, ఎన్డీఏ ప్రభుత్వం చేయడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు అన్ని కార్యక్రమాలను ఏవైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను వృద్ధులకు 1000 రూపాయలు పెంచుతామని ఆ రోజు మాట ఇచ్చినాడో ఆ మాట ప్రకారము గెలిచిన రోజు నుంచే ప్రజలకు 1000 రూపాయల పెన్షన్ను పెంచి మరి వృద్ధులకు భరోసా ఇచ్చి ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న విషయాన్ని ప్రజలు చెప్తున్నారు. 34,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం బడ్జెట్లో ఈ పెన్షన్ల కోసం ఈ ప్రభుత్వం ఖర్చు చేస్తుందంటే ఇది ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత దీనికోసం ఖర్చు పెట్టిన చరిత్ర లేదు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం గొప్పతనం అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి తల్లికి వందనం కార్యక్రమం, తల్లికి వందనంలో ఆ రోజు మా నాయకుడు Chandrababu Naidu గారు చెప్పినారు, పిల్లలు ఎంతమంది చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు తల్లి అకౌంట్లో 15,000 వేస్తామని చెప్పి ప్రజలకు మాట ఇచ్చి ఆ మాట ప్రకారమే ఈరోజు అందరి తల్లుల అకౌంట్లలో మరి ఒక్కొక్క తల్లి అకౌంట్లో 15,000 రూపాయలు, 13,000 రూపాయలు వేసి 2,000 రూపాయలు స్కూల్ కమిటీలో వేయడం జరిగింది. ఇది మాట నిలబెట్టుకున్న తీరు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నేను అందరికి ఇస్తానని చెప్పేసి అధికారం వచ్చిన తర్వాత మరి ఒక్కరికి మాత్రమే ఇచ్చి ఆ ఒక్కరికి కూడా కరెక్ట్గా ఇవ్వకుండా అనేక కోతలు పెట్టి ఎంతో మంది తల్లులను ఈ పథకానికి నోచుకోకుండా చేసిన మాట తప్పిన వారు ఎవరంటే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 42 లక్షల మంది పిల్లలకు అమ్మ ఒడిస్తే మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వము Chandrababu Naidu గారు 67 లక్షలు, 68 లక్షల మంది పిల్లలకు అంటే డబల్ ఇవాళ తల్లికి వందనం కార్యక్రమంలో ఇస్తున్నాము, ఇవ్వడం అనేది జరుగుతుంది. 10,000 కోట్ల రూపాయలు ఈ పథకానికి ఖర్చు పెట్టడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మరి అన్నా క్యాంటీన్లను తెరిచి పేదవాడి ఆకలిని తీరుస్తున్న విషయాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వ హయాంలోనే జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి చదువుకున్న యువతకు ఉద్యోగాలు లేకుండా చాలా ఇబ్బందులు పడుతుంటే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తానని చెప్పేసి మాట ప్రకారం ఈరోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి 16,000 ఉద్యోగాలకు, టీచర్ పోస్టులకు ఇవాళ పరీక్షలు రాస్తున్నారు. రేపు నెలలో వాళ్ళు ఉద్యోగాల్లో జాయిన్ అవుతారు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఇవాళ ఉచిత ఇసుక ఈ రాష్ట్రంలో మా ఈ ప్రభుత్వంలో మరి ఉచిత ఇసుక విధానాన్ని తెచ్చి నిర్మాణ రంగాన్ని ఆదుకొని పేదవాళ్లకు, రైతులకు అందరికీ అందుబాటులో ఉండే కార్యక్రమాన్ని చేసిన విషయాన్ని చూస్తున్నాం. అంటే గత ప్రభుత్వంలో ఇసుక కుంభకోణాలు, ఇసుకను అమ్ముకొని వైసీపీ నాయకులు తెగబలిసి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకు గండికొట్టి ప్రజల రక్త మాంసాలను పీల్చుకొని ఇసుకతో వ్యాపారం చేస్తే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఉచిత ఇసుక విధానాన్ని తెచ్చి Chandrababu Naidu గారు ఇసుక అందించడం జరుగుతుంది. ఇంతకంటే ఏం కావాలి సుపరిపాలనకు నిదర్శనం? ఇదే సుపరిపాలన అంటే.
ఇవాళ రైతులకు సంతోషంగా ఉన్నారు. రైతులు రేపు ఈ నెలలో అన్నదాత సుఖీభవ కింద వాళ్లకు డబ్బులు వేస్తున్నారు వాళ్ళ అకౌంట్లో. చాలా సంతోషంగా ఉన్నారు. మంచి పరిపాలన కాబట్టి, Chandrababu Naidu మంచి పరిపాలన చేస్తున్నాడు కాబట్టి ఈరోజు సకాలంలో వానలు వస్తున్నాయి. రైతులందరూ కూడా సకాలంలో విత్తనాలు వేసుకుంటున్నారు. రైతులకు కావాల్సిన విత్తనాలకు కావాల్సిన సబ్సిడీని ఇచ్చి విత్తనాలు సకాలంలో రైతులకు అందించడం అనేది మా ప్రభుత్వ గొప్పతనం. రైతులకు ఏవైనా వాళ్ళ పంటలు పండిస్తే ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసి ధాన్యానికి సంబంధించిన డబ్బులు 24 గంటల లోపలనే వాళ్ళ అకౌంట్లో వేస్తున్న విషయాన్ని కూడా ఈరోజు మనం చూస్తున్నాం. అందుకే ఇది సుపరిపాలన అని మేము చెప్పగలుగుతున్నాం. రైతులకు కావాల్సిన ప్రాజెక్టులు, సాగునీరు, తాగునీరు అన్ని కూడా ఈ ప్రభుత్వంలో మొదటి ప్రాధాన్యత ఇస్తే మనం పనిచేస్తున్న విషయాన్ని చూస్తున్నాం. హంద్రీనీవా కాలువ రాయలసీమకు వరప్రసాదిని, రాయలసీమకు జీవనాడి హంద్రీనీవా. అట్లాంటి హంద్రీనీవాకు ఈ ప్రభుత్వం సంవత్సర కాలంలోనే 3,800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హంద్రీనీవా కాలువను వెడల్పు చేసే కార్యక్రమం తీసుకున్నాడు మా నాయకుడు Chandrababu Naidu గారు. మరి ఇంతకుముందు గతంలో గత ప్రభుత్వం ఎప్పుడైనా ఇట్లాంటి ప్రాజెక్టు కార్యక్రమాన్ని చేపట్టినారా రైతులకు సంబంధించిన పనులని మేము అడుగుతున్నాం. కాబట్టి ఇది సుపరిపాలన, ఇది మంచి పరిపాలన. మా ముఖ్యమంత్రి మంచి ముఖ్యమంత్రి. ఎన్ని కోకొల్లలుగా ఇట్లాంటివన్నీ ఈ సంవత్సర కాలంలో మేము చెప్పగలుగుతాం. ఆ రోజు హనుమంతుడు సీతమ్మ అన్వేషణ కోసం లంకకు చేరుకునేదానికి, సముద్రాన్ని దాటేదానికి ఒక్క ఉదిటిన ఇక్కడి నుంచి లేచి లంకలో దుంకినట్లు మా ప్రభుత్వం కూడా, మా ముఖ్యమంత్రి కూడా Chandrababu Naidu గారు ఈరోజు ఒక్క సంవత్సర కాలంలోనే మేము ఏవైతే ప్రజలకు మాట ఇచ్చినామో అవన్నీ కూడా నెరవేర్చడానికి మరి కార్యక్రమాలు చేసి పూర్తిగా వచ్చింది, చేస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తాం. వాళ్ళ రాజధాని అమరావతికి కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో నిధులు తీసుకొచ్చి మేము రాజధాని అమరావతిని నిర్మాణం చేసి ఈ రాష్ట్రానికి ఒక రాజధానిని, ఒక గొప్ప రాజధానిని నిర్మించే కార్యక్రమం చేస్తున్నాడు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరమయ్యేదాన్ని ఇవాళ మళ్ళీ ఆదుకొని విశాఖ స్టీల్ ప్లాంట్ కు 11,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ తీసుకురావడం జరిగింది. పోలవరం ప్రాజెక్టును రేపు 27 నాటికి పూర్తి చేస్తామని చెప్పేసి శరవేగంగా పోలవరం ప్రాజెక్టు పనులు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇంతకంటే పరిపాలనలో పారదర్శకత ఏముంది? ఇంతకంటే పరిపాలనలో మంచి ఏముంది? గత పాలకులంతా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి, జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేసి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసుకొని సహజ వనరులన్నీ కొల్లగొట్టి అనేక కుంభకోణాలు చేసి పరిపాలన చేస్తే ఈ పరిపాలనను వచ్చినప్పటి నుంచి మా నాయకుడు Chandrababu Naidu గారు ఎన్డీఏ ప్రభుత్వం మరి పాలనను చక్కదిద్దుకుంటూ గాడిలో పెట్టి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో నడిపించడానికి కార్యక్రమాలు చేస్తున్నారు. మా లోకేష్ బాబు గారు మరి అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు, ప్రాజెక్టులు తెస్తున్నాడు, పరిశ్రమలు తెస్తున్నాడు. ఉద్యోగాలకు మాట ఇచ్చిన ప్రకారం 20 లక్షల మంది ఉద్యోగులను యువతకు ఇచ్చేదానికి ఈరోజు అనేక పరిశ్రమలు తీసుకొస్తున్నారు. ఓర్వకల్లు పారిశ్రామిక హబ్బును పెట్టినారు. మరి కొత్త ఇక్కడ కడపలో ఒక పారిశ్రామిక హబ్బును ఏర్పాటు చేయడం జరిగింది. 5,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పారిశ్రామిక హబ్బులకు నిధులు ఇచ్చినారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం గొప్పతనం, ఈ ప్రభుత్వ విజయాలు, వీటన్నిటిని మేము ప్రజల్లో చెప్పుకుంటూ ముందుకు పోతున్నాము. ప్రజల ఆశీర్వాదము, ప్రజల సపోర్టు, సహాయము మా పార్టీకి, మా ప్రభుత్వానికి, Chandrababu Naidu గారికి ఎల్లప్పుడూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత పాలకునికి, గతంలో పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి, Chandrababu Naidu గారికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఈరోజు ప్రజల్లో చూస్తున్నారు. Chandrababu Naidu గారు పేదల పక్షపాతి, ప్రజల పక్షపాతి, ప్రజలకు ఏ ఇబ్బందులు వచ్చినా వారిని ఆదుకునేదానికి పనిచేసే నాయకుడు, మానవత్వం ఉన్న నాయకుడు. ఈరోజు మనం చూసినాం, ఈరోజే ఎక్కడ మన కొవ్వూరులో, పశ్చిమ గోదావరి నియోజకవర్గంలో నిన్న పోతే ఒక చర్మకారుణ్ణి, ఒక దళితుణ్ణి ఒక ముఖ్యమంత్రి ఆయన కారులో కూర్చోబెట్టుకొని ఆయన ఇంటి వరకు ప్రయాణం చేసి ఆయన సాధక బాధకాలు, ఆయన కుటుంబ సమస్యలను, ఆయన ఇబ్బందులను అడిగి తెలుసుకున్నాడంటే ఇంతకంటే గొప్ప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరుంటారు? జగన్మోహన్ రెడ్డి, నువ్వు 5 సంవత్సరాలు పనిచేసినప్పుడు ఎప్పుడైనా ఇట్లాంటి ఒక మంచి కార్యం చేసినావా? పేదవాళ్ళని ఎప్పుడైనా చూసినావా? పేదవాళ్ళ మొగం చూసినావా? నువ్వు వస్తే బ్యారికేడ్లు కట్టాలా, నువ్వు వస్తే పరదాలు కట్టాలా, నువ్వు వస్తే చెట్లు నరికేయాలా, నువ్వు వస్తే ఎక్కడ చూసినా పోలీసులను పెట్టేసుకొని నరమానవుడు కనపడకుండా వచ్చి నువ్వు మీటింగ్ చెప్పిపోయేవాడివి. కానీ ఈరోజు మా నాయకుడు Chandrababu Naidu గారు ప్రజల్లోకి వస్తే ప్రజలను కలుస్తున్నాడు, ప్రజలతో మమేకమైపోతున్నాడు. పేదల సేవలో పెన్షన్ల కార్యక్రమానికి ప్రతి నెల 1వ తేదీన వచ్చి ప్రతి ఇంట్లో పోయి వాళ్ళ సమస్యలను అడిగి పేదవాడి ఇంట్లో పింఛన్ అందించి మరి వాళ్ళకి కావాల్సిన సమస్యలన్నీ తెలుసుకొని మరి వాళ్లకు మంచి చేస్తున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారంటే మా Chandrababu Naidu గారు. అందువల్లనే నువ్వు నీ కారు కింద ఒక దళితుడు సింగయ్య పడి నలిగిపోతే, చక్రాల కింద నలిగిపోతే మరి ఆ కనీసం చూడకుండా కూడా ముందుకు పోయిన ఒక కర్కశకు నువ్వు, మానవత్వం లేనివాడు నువ్వు. మా నాయకుడు మానవత్వం ఉన్న నాయకుడు, పేదలను ప్రేమించే నాయకుడు, ప్రజలను ప్రేమించే నాయకుడు. నీకు మా నాయకుడుకున్న తేడా అది అని చెప్పేసి నువ్వు చెప్పే సొల్లు కబుర్లు, నువ్వు రెచ్చగొట్టే అసూయ ద్వేషాలు ఎవరు ఈ రాష్ట్ర ప్రజలు పట్టించుకోరు. తెలుగు ప్రజలు చైతన్యవంతులు. నిన్ని తోకకోసి సున్నం పెట్టి నిన్ను చావగొట్టి బంగాళాఖాతంలో కలిపేసినారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి సంపూర్ణ మద్దతు ప్రజలు ఇచ్చినారు కాబట్టి ఈ సుపరిపాలన కార్యక్రమం ముందుకు సాగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.